Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. జన్వాడ ఫామ్ హౌస్ విషయంలో ఏం జరుగుతుంది? కొలతలు వేసి నానా హంగామా చేసిన అధికారులు సడన్గా ఎందుకు సైలెంట్ అయ్యారు? అధికారుల్లో నిజంగా వేడి తగ్గిందా? ఎందుకు అధికారులు వెనక్కి తగ్గారు? ఇవే ప్రశ్నలు ఇప్పుడు తెలంగాణ ప్రజలను వెంటాడుతున్నాయి. సముద్రం ప్రశాంతంగా ఉందంటే ఆ తర్వాత ఊహించని ఎగసిపడతాయి. జన్వాడ విషయంలోనూ అదే జరుగుతుందని అంటున్నారు అధికారులు. ఎలాంటి అనుమతులు లేకుండా జన్వాడ ఫామ్ హౌస్ నిర్మాణం జరిగినట్టు తెలుస్తుంది. దీంతో మరింత లోతుగా డీటెయిల్స్ సేకరించే పనిలో పడ్డారు అధికారులు. ఒకటికి రెండు సార్లు వాటి పరిశీలిస్తున్నారు. రేపో మాపో కూల్చివేసేందుకు కూడా వెనుక ప్రిపరేషన్ జరుగుతుంది అధికారులంతా కూడా కలిసి. సో ఎందుకంటే ఈ వ్యవహారం న్యాయస్థానంలో ఉండడంతో ఒకటికి రెండు సార్లు డాక్యుమెంట్లను చెక్ చేస్తున్నారు. ఒకవైపు రెవెన్యూ, మరోవైపు జలమండలి, ఇంకోవైపు పంచాయతీ, అన్ని దస్త్రాలను సేకరణ జరుగుతుంది. వాటన్నిటిని క్రోడీకరించినట్టు సమాచారం. జన్వాడ ఫామ్ హౌస్ను లీజుకు తీసుకున్నారని చెబుతున్నారు మాజీ మంత్రి KCR. చెరువు లేదా ఎఫ్టీఎల్ ఆక్రమించి కడితే కూల్చివేయచ్చని ధీమాగా చెప్తున్నారు. సో ముందు అధికార పార్టీకి చెందిన నేతల ఫామ్ హౌస్లు ఉన్నాయన్నారు. KCR చెప్పిన నేతలంతా బయటకు వచ్చారు. ఒక్క అంగుళం ఆక్రమించినా కూల్చివేయవచ్చని ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చారు ఆయన. సో దీంతో బీఆర్ఎస్ నేతల నోళ్లకు తాళం పడినట్టయింది. జన్వాడ ఫామ్ హౌస్ సంబంధించి అన్ని పత్రాలను పరిశీలించారు అధికారులు. ఎలాంటి అనుమతులు లేకుండా నిర్మాణం జరిగినట్టుగా ప్రాథమికంగా తేలింది. బుల్కాపూర్ నాలా బఫర్ జోన్ పరిధిలో ఉందన్న ప్రచారంతో చేవెళ్ల రెవెన్యూ డివిజన్ అధికారులు డీటెయిల్స్ వెలికి తీశారు. గురువారం నాటికి సర్వే పూర్తి చేశారు మొత్తం. సో ఉపగ్రహ చిత్రాలు, గ్రామ పంచాయతీ డీటెయిల్స్తో సరిపోల్చారు. ఈ వారంలో నివేదిక రంగారెడ్డి కలెక్టర్కి ఇవ్వనున్నారు. ఈ నివేదిక ఆధారంగా హైడ్రా రంగంలో దిగనుంది. వచ్చే వారంలో ఫామ్ హౌస్ని కూల్చివేయడం ఖాయమన్నది అధికారుల మాట. సో దుర్గం చెరువు సమీపంలో అక్రమంగా ఇల్లు కట్టిన వారికి నోటీసులు ఇచ్చే అధికారులు ఇంటి యజమానులకు కొంత గడువు ఇచ్చారు. ఇందులో బడాబాబులు ఉన్నట్టు తేలింది. జన్వాడకు ముందే దుర్గం చెరువు అక్రమ కట్టడాలు కూల్చివేయాలని ఆలోచన చేస్తుంది హైడ్రా. వాస్తవానికి గతంలో చాలా రోజుల క్రితం వెళ్ళారు జన్వాడ ఫామ్ హౌస్కి వెళ్ళిన హైడ్రా ఆఫీషియల్స్, ఇంకా జేసీబీలతో కూడా రంగంలో దిగారని అనుకున్నారంతా. సో వాస్తవానికి దీనిపైన మాజీ మంత్రి KCR స్పందించారు. ప్రతి ఈ ఏదైతే ఫామ్ హౌస్ ఉందో అది నాది కాదు, ప్రదీప్ రెడ్డి అంటూ కూడా కోర్టును ఆశ్రయించారు. కోర్టు స్టే ఇచ్చింది. సో ఇప్పుడు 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 హైడ్రా ఆఫీషియల్స్ కానీ లేకపోతే జిహెచ్ఎంసీ కానీ జలమండలి కానీ వీళ్ళ దగ్గర ఉన్న ప్రాథమిక ఆధారాల ప్రకారమే వీళ్ళు ప్రొసీడింగ్స్ జరగాలి. ఎందుకంటే రంగారెడ్డి జిల్లా కలెక్టర్కి ఒక నివేదిక ఇచ్చిన తర్వాత ఆ తర్వాత హైడ్రా ఆ అఫీషియల్ లెటర్ని తీసుకొని ఉంది. దాని తర్వాత కూల్చాలా వద్దా అనేది కూడా జరగనుంది. సో వాస్తవానికి ఎప్పుడైతే హైడ్రా జన్వాడ ఫామ్ హౌస్కి వెళ్ళి మళ్ళీ తిరిగి ఉత్త చేతులతో వెనక్కి రావటం ఇదంతా జరిగిన సందర్భంలో ఇటు ఎన్కన్వెన్షన్ కూడా కూల్చేశారు. దాని తర్వాత ఇటు దుర్గం చెరువు పడ్డారు. కానీ KCR జన్వాడ ఫామ్ హౌస్ని లైట్ తీసుకున్నారా అనే విషయం చాలా మందిలో ఒక డౌట్లను రేకెత్తిస్తుంది. వాస్తవానికి ఇక్కడ డౌట్స్ ఏమి లేవు, చాలా హైడ్రా చాలా క్లియర్గా ఉంది. ఒకవేళ అది అక్రమం కట్టడం తెలిస్తే డాక్యుమెంట్స్ అన్ని ఒకటికి రెండు సార్లు వెరిఫై చేస్తున్నారు. ఒకవేళ అది కనుక అక్రమ కట్టడం తెలిస్తే మాత్రం హైడ్రా వెంటనే రంగంలో దిగనుంది, ఫామ్ హౌస్ కూడా కూల్చివేయనున్నారు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.